మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
పెద్దోడు సుశ్రీత్,
తెలంగాణకు కాంగ్రెసే విలన్. గోల్మాల్ చేయడంలో, అబద్ధాల్లో దాన్ని మించి దాన్ని మించింది లేదు. కమిషన్లు తీసుకోవడం, సంచులు మోయడమే ఆ పార్టీ పని. నాలుగు వందల ఇరవై హామీల అమలులో వైఫల్యం. ప్రభుత్వాన్ని ఏం పడగొ పడగొడతాం, ప్రజలే వారి వీపులు సాపు చేస్తారు. ఇదైతే నిన్న అయితే ఎల్కతుర్తిలో అయితే మీటింగ్ అయితే జరిగింది కదా, కేసీఆర్ గారి బహిరంగ సభ అయితే. ఇప్పుడు ఈ మీటింగ్లో అయితే కేసీఆర్ గారు అయితే ఏమంటున్నారు, కాంగ్రెసే తెలంగాణకు విలన్ అనేది చెప్తున్నారు. ఇంకా మీటింగ్ మీటింగ్ అయితే చాలామంది అయితే వచ్చారు. అసెంబ్లీలో చర్చకు సిద్ధమా? మీరేం చేశారో మేమేం చే చేస్తున్నామో ప్రతి అంశంపై మాట్లాడుదాం. ఇదైతే పొన్నం ప్రభాకర్ ఇంకా కొందరు ఎమ్మెల్యేస్ అయితే ఇప్పుడు కేసీఆర్ గారు అన్న మాటలకైతే రెస్పాండ్ అవుతూ అయితే ఇలా అయితే చెప్తున్నారు. కొత్త సిఎస్గా రామ రామకృష్ణారావు పద్నాలుగు బడ్జెట్లు రూపుదిద్దిన ఘనత. ఆర్థిక శా ఆర్థిక శాఖ అధిపతిగా నిరాటంకం పన్నెండు ఏళ్ళు సేవలు. ఇదైతే కొత్తగా అయితే సిఎస్గా అయితే రామకృష్ణారావు గారిని అయితే పెట్టారు. ప్రీవియస్గా అయితే ఇప్పుడు ఇదైతే ట్వెల్వ్ ఇయర్స్ దాకా అయితే ఈయన సర్వీస్లో అయితే ఉంటారంట.
Two Tamil Nadu ministers quit on strong court remarks. S C has made it clear that Shanti Balaji had to make a choice between the minister's post and his freedom. Now this news is about the now two Tamil Nadu ministers was quite strong to the court because the Supreme Court was given a small act on them. Harshit's response awaits Pahalgam culprits, says P M. This is told by our Prime Minister Narendra Modi. Congress has worked against Telangana's interests. This is told by our old Chief Minister K C R. Ramakrishna Rao is the next Chief Secretary. Now our financial Special Chief Secretary is K. Ramakrishna Rao, and in and in nineteen ninety-one batch from our old Finance Special Chief Secretary is Shanti Kumari. Mumbai Indians cut Super Giants to size.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ టాప్ లేపిన ఆర్సీబీ, మెరిసిన కృణాల్, ఢిల్లీ క్యాపిటల్స్ పరాజయం. ఇదైతే నిన్న మ్యాచ్లో అయితే ఆర్సీబీ వర్సెస్ డీసీలో అయితే ఆర్సీబీ అయితే గెలిచింది. మ్యాచ్లో అయితే ఆర్సీబీ అయితే ఫస్ట్ ప్లేస్కి అయితే వచ్చింది. ఇందులో అయితే కృణాల్ పాండ్యా గారు అయితే సెవెంటీ త్రీ రన్స్ అయితే చేశారు. ఇంకా not out. Kohli గారు అయితే ఫిఫ్టీ వన్ రన్స్. ముంబై వరుసగా ఐదు విజృంభించిన బుమ్రా, బౌల్ట్, మెరిసిన సూర్య, రికల్టన్, లక్నోపై ఘన విజయం. ఇదైతే నిన్న టూ మ్యాచెస్ అయితే జరిగాయి. ఇందులో అయితే ముంబైకి ఇంకా లక్నో కూడా అయితే జరిగింది. ఇందులో అయితే బుమ్రా గారు అయితే ఫోర్ వికెట్స్ అయితే తీసుకున్నారు. ఇంకా సూర్యకుమార్ యాదవ్ గారు అయితే ఫిఫ్టీ ఫోర్ రన్స్ అయితే చేశారు. రికల్టన్ గారు అయితే ఫిఫ్టీ వన్ రన్స్. శ్రీలంకపై భారత్ విజయం. మహిళల ముక్కోనపు వన్డే సిరీస్. ఇదైతే నిన్న అయితే వన్డే సిరీస్ అని అయితే చెప్పుకున్నాం కదా, ఇండియా వర్సెస్ శ్రీలంక. ఇందులో అయితే మన ఇండియా అయితే గెలిచింది. ఇప్పుడు సినిమా పేజ్. మెరుపులు మళ్ళీ మళ్ళీ. ఇదైతే కొందరు హీరోయిన్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. నాని ఏ చిత్రం చేసినా అది పక్కా హిట్ అని ముందే అర్థమైపోతుంది. ఇదైతే రాజమౌళి గారు అయితే అంటున్నారు.
Telangana prisons debt tightens the bars with security. Take staff audit. Now this is about the now totally in the, some tourist places and in the college, some big universities. In that our Telangana members and other state members have keeping a keeping a security. Tributes pour in Pahalgam terror victims. eighty-four crore pet food manufacturing facility coming up at Wargal. It's about time Hyderabad Metro Rail ticket fare hike appears invi- inevitable now. Now this is about the now for metro rail also they are keeping some tickets.
రాత్రి ఉద్యోగం మరి భోజనం. ఇదైతే నైట్ నైట్ షిఫ్ట్ అయితే ఉంటాయి కదా, అంటే నైట్ డ్యూటీస్. ఇప్పుడు ఇందులో అయితే నైట్ డ్యూటీస్ చేస్తే అయితే నైట్ పనిలో ఉంటే ఫుడ్ ఎప్పుడు తీసుకుంటారు, డిన్నర్ అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇంకా టైం టేబుల్, మనం ఎప్పుడు లేవాలి, ఎప్పుడు తినాలి అని అయితే సీ సీక్వెన్స్ ప్రకారం అయితే ఇచ్చారు ఇక్కడ. చిన్న పేగు మార్పిడి సర్కారు వైద్యంలో తొలిసారి. ఉస్మానియాలో క్లిష్టమైన శస్త్రచికిత్స విజయవంతం. చిన్న పేగు అంటే స్మాల్ ఇంటెస్టైన్. దీన్ని అయితే స్మాల్ ఇంటెస్టైన్ ఆపరేషన్ అయితే ఉస్మానియా ఉస్మానియా కాలేజీలో అయితే జరిగింది. ఇదైతే మన స్ట్రీట్ నుంచి అయితే ఫస్ట్ టైం. ఎన్ఐఏ చేతికి పహల్గామ్ కేసు. ఇదైతే ఎన్ఐ ఎన్ఐఏ వాళ్ళకైతే ఈ పహల్గామ్ కేసు అయితే వాళ్ళైతే టేకప్ చేస్తున్నారు.
Now Telangana page, Jayesh Ranjan moved out of I T and industries in major reshuffle of I A S officer. Now this is about the for the for our Telang for our Telangana, the finance commissioner mem- member secretary was changed. So now the I A S also will be changed. Now in the place of Jayesh Ranjan, Smita Sabharwal was came. K C R rakes up Maoist issue, surprises all. This is about the yesterday meeting of K C R. A P H C call for data on sever deaths from nineteen ninety-three. Aims is to compens- compensate families of all those who died in such situations in municipal corporations. Now this is about the, the members who have died in the work of municipal corporations, means cleaning the dry, while cleaning the drainages, the when the caps will be closed, they will be in a trap. K T R others pay tributes to martyrs.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. అమెరికా మాట తప్పితే నేమి? ప్యారిస్ వాతావరణ ఒప్పందాన్ని డొనాల్డ్ ట్రంప్ మరో మరోసారి కల కాదనన్నారు. అమెరికా అలా తప్పుకోవడంతో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రపంచ దేశాలు ఇంతకు ఇంతకు మునుపు కంటే ఇప్పుడు మరింత కఠినమైన ఉద్గార నియంత్రణ యంత్రాంగాలను ఏర్పాటు చేసుకునే దిశగా అడుగులు వేయనున్నాయి. కాలుష్య కట్టడికి మరింత వైవిధ్య భరితమైన నాణ్యతతో కూడిన చర్యలు చేపట్టేందుకు ఉద్యుక్తమవుతున్నాయి. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే ఇప్పుడైతే అమెరికాలో అయితే ప్యారిస్, ఇప్పుడు ప్యారిస్లో అయితే కొన్ని వెదర్ చేంజెస్ వల్ల అయితే అక్కడ ఉన్న పాపులేషన్ ఇంకా అంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఫ్యాక్టరీస్, ఇప్పుడు ఫ్యాక్టరీస్ వల్ల అయితే వాటర్ పొల్యూషన్ అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ వాటర్ పొల్యూట్ కావడం వల్ల అయితే ఇప్పుడు సిటీస్లో ఉన్న ప్రజలైతే ఆ వాటర్ని అయితే యూజ్ చేస్తారు. ఇలా కావడం వల్ల అయితే చాలా అయితే పొల్యూట్ కావడం వల్ల అయితే కొందరైతే ప్రాణాలు కోల్పోతున్నారు. ఇందులో అయితే అమెరికా డొనాల్డ్ ట్రంప్ గారు చెప్తే అయితే అది ఎక్కువ పట్టించుకోవడం లేదు డొనాల్డ్ ట్రంప్ గారు అయితే. ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు ఆయనకు తెలియకుండానైతే చేస్తే ఎట్లా ఉంటుందని అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఫ్యూచర్లో కొన్ని డెవలప్మెంట్స్ టేకప్ చేయాలి దీని విషయంలో అని అయితే కొన్ని కంట్రీస్ అయితే అనుకుంటున్నాయి. జరిమానాలు ఆంక్షల దిశగా ఇదైతే కాలుష్యం గురించి అయితే ఇచ్చారు. ఇంకా ఇప్పుడే ఇలా ఉంటే టూ థౌజండ్ థర్టీ ఫైవ్ ఇంకెలా ఉంటుందని అయితే ఇచ్చారు. ప్రపంచం అంతటా పోటీ, ఇదైతే ప్రపంచం అంతటా పోటీ అంటే ఈ ట్రంప్ గారితో అయితే వాణిజ్య యుద్ధం అయితే జరుగుతుంది కదా, దాని గురించి. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, కైలాస పర్వత యాత్రకు పచ్చ జెండా. ప్ర ప్రఖ్యాత ఆధ్యాత్మిక క్షేత్రాలైన కైలాస పర్వతం మనసరోవరాల మనసరోవరాల సందర్శనకు అడ్డంకులు తొలగాయి. చైనా భూభాగం గుండా పర్యాటక పర్యటన సాధించేందుకు యాత్రికులకు అనుమతి లభించిందని భారత విదేశాంగ శాఖ ప్రతినిధి జైస్వాల్ ఇటీవల ప్రకటించారు. ఈ పరిణామాన్ని భారత భారత్ చైనాల మధ్య సయోధ్యకు సూచనగా భావిస్తున్నారు. ఇదైతే దేని గురించి అంటే కైలాస పర్వతం గురించి అయితే ఇచ్చారు. మౌంట్ అంటే ఇప్పుడు ఎవరెస్టర్స్ అయితే ఉంటాయి కదా, అంటే మౌంటైన్స్ అటు హిమాచల్ ప్రదేశ్, జమ్మూ అండ్ కాశ్మీర్, లడఖ్ సైడ్ అయితే ఇప్పుడు కొన్ని అయితే కొన్ని ఫారెస్ట్ అంటే కొన్ని మౌంటైన్స్ అయితే ఇప్పుడు చైనా బౌండరీలో కూడా అయితే ఉన్నాయి.
ఇప్పుడు ఈ కైలాస పర్వతం కూడా అయితే సమ్ అటు ఉంటుంది, కొంచెం అయితే మన ఇండియాలో అయితే ఉంటుంది పెద్దగా అయితే హాఫ్ ఆఫ్. ఇప్పుడు ఇందులో అయితే చైనాతో అయితే మాట్లాడి, అంటే ఇప్పుడు కైలాస పర్వతానికి ఎక్కడైతే శివుడు అయితే దర్శనం చేసుకోవడానికి చాలామంది అయితే వెళ్తారు. ఇప్పుడు రీసెంట్గా అయితే దాన్ని అయితే ఆపేశారు. మళ్ళీ అయితే చైనా అయితే అలౌ చేస్తుంది పొమ్మని అయితే. దీన్ని అయితే మళ్ళీ ఫారెన్ ఎక్స్టర్నల్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే జైస్వాల్ గారు అయితే చెప్తూ చెప్పారు.
Jaiswal.
జైస్వాల్ కఠిన వాతావరణంలో అంటే ఇప్పుడైతే అక్కడైతే చాలా కూల్నెస్ అయితే ఉంటుంది, ఎందుకంటే ఐస్తో అయితే మొత్తం ఆ మౌంటైన్స్ అయితే కవర్ అయితే ఉంటాయి. చేదు గతాన్ని దాటి అంటే ఇప్పుడు అందులో ఇప్పుడు ఆ మౌంటైన్ మీద అయితే కొన్ని ప్రమాదాలు కూడా అయితే జరిగాయి, వాటి గురించి.
Now editorial page, the political trimma and the crisis in the West. Democracies in the West world are in crisis marked by deepening polarization. Now this article is about the now from the Western world, means west side of this world, there is so many unwanted things was coming. From two thousand, the Rhetorics paper from another countries, means international economic integration, was saying that this is a dangerous thing. The real Indian arbitrator needs to stand up. The opinion page, India's A I com- committee conundrum. Now this is about the India's A I. Now A I means artificial intelligence, in Telugu Krutrima Meda. What is behind Trump's crackdown on U S universities? Now totally Harvard, Harvard University was blocked because of the Trump further developments.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, అధికారుల్లో స్త్రీలేరి. దేశంలో దాదాపు సగం జనాభా మహిళలే అయినా పోలీసు అధికారుల పరంగా వారి భాగస్వామ్యం ఆశించిన స్థాయిలో లేదు. Civil police, district armed reserve force వంటి వాటితో పాటు border security force, railway protection force తదితర కేంద్ర పోలీస్ పోలీసు దళాల్లో ముప్పై ఒక లక్షల మందికి పైగా అధికారులు పనిచేస్తున్నారు. అందులో మహిళల వాటా కేవలం ఒకటి తొమ్మిది పాయింట్ డెబ్బై నాలుగు శాతమే.
ఇక్కడైతే దేని గురించి అంటే ఇప్పుడు ఉమెన్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు హయ్యర్ అఫీషియల్స్ అంటే ఇప్పుడు పోలీస్ జాబ్స్లో ఇంకా ఆర్మీ సెక్యూరిటీస్, రైల్వే డిపార్ట్మెంట్స్ ఇవైతే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇందులో మన ఇండియా పాపులేషన్ అయితే సగం మెంబర్స్ ఉమెన్స్ అయితే ఉంటారు. వాళ్ళకి ఇప్పుడు ఈ హయ్యర్ పొజిషన్స్లో అయితే ఎందుకు ఎక్కువ నోటిఫికేషన్స్ దక్కడం లేదని అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇంకా అయితే వీళ్ళకి ఎక్కువ ప్లేస్మెంట్స్ అలాంటివి అయితే జరగడం లేదని అయితే ఇక్కడైతే ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇంకా ఇప్పుడు ఈ అఫీషియల్స్లో హయ్యర్ అఫీషియల్స్ జాబ్స్లో అయితే థర్టీ వన్ ల్యాక్స్ మంది అయితే పనిచేస్తున్నారు. కానీ అయితే ఇందులో ఉమెన్స్ శాతం అయితే నైన్ పాయింట్ సెవెంటీ ఫోర్ శాతమే.
Karni Sena attacks S P M Ps. Convoy deadly act, says Akhilesh. This is told by Akhilesh Yadav addressing a press com- committee in the on the Samajwadi Party. twelve dead as van falls into well in M P. Skirmishes continue at L C as India waits response to Pahalgam attack. Now this is about the India. Now Indian Naval. Now Indian Navy is also preparing for the war, and now Pahalgam attack is the most dangerous attack. Now with that attack only we will do attack. The our P M was saying in this I A F means Indian Air Force also involving. Now L C means line of control.
ఇప్పుడు ఈనాడు హన్మకొండ పేజ్ పోరుబాటను స్మరించి ఓరుగల్లును కీర్తించి, ఇదైతే నేనైతే మీటింగ్ అయితే జరిగింది కదా, దాని గురించి అయితే ఇచ్చారు. రజతోత్సవం జన సందోహం, ఇదైతే అక్కడ ఏమేం ఈవెంట్స్ లాగా అయితే సెలబ్రేట్ చేశారని అయితే ఇచ్చారు.
Dalai Lama may decide on a spiritual successor at ninetieth birthday event in July. Now totally, now in July the Dalai Lama's ninetieth birthday event was there. Smoking is a major risk factor for rheum-, rheumatoid arthritis, arthritis, says experts. This is told by Health Choices, Happiness Lives, Healthy India, Happy India company. Now this is about the now because of smoking. So now rheumatoid arthritis. Now this disease will come because of smoking.
Now money wise space, own malls, farms, dams, toll plaza, toll plazas, V R rights, invits. Now this is about the now the now so many members are keeping their own malls, means own companies and own farms, means their own farms and own dams they are building, and still they are making the toll plazas, V R rates and invits. Credit card balance transfers. Now this is about the, the credit cards was transferring from one place to another place because of the cybers, cyber attacks.
ఐదు వందల ముప్పై ఏడు మంది వెళ్ళారు, ఎనిమిది వందల యాభై మంది వచ్చారు. ఇది అయితే పాక్ ఇప్పుడు మన ఇండియాకి వచ్చిన పాకిస్తానియన్స్ని అయితే మళ్ళీ అయితే బార్డర్స్ దగ్గర అయితే వాళ్ళని చెక్ చేసి అయితే పంపిస్తున్నారు పాకిస్తాన్కి అయితే. భారత్పై దాడికి సిద్ధంగా నూట ముప్పై అణుబాంబులు, పాక్ మంత్రి హనీఫ్ అబ్బాసీ. ఇది అయితే పాకిస్తాన్ మినిస్టర్ అయితే అనీస్ అబ్బానీ గారు అయితే ఏం చెప్తున్నారు, ఇండియా మీద అయితే దాడి చేయడానికి అయితే వన్ థర్టీ అణుబాంబులను అయితే రెడీ చేసామని అయితే చెప్తున్నారు. పోరాటానికి మేం సై, భారత నౌకాదళం స్పష్టీకరణ. ఇదైతే మన ఇండియన్ నేవీ ఫోర్స్ అయితే వాళ్ళు టెస్టింగ్ అయితే చేస్తున్నారు వెపన్స్ని. ప్రతి భారతీయుడి రక్తం మరుగుతోంది, ఇదైతే నరేంద్ర మోదీ గారు అయితే అంటున్నారు.
Now, now World News page, Israeli jet strike Beirut southern suburbs for third time since twice. Now this is about the now Israel Israeli jets was attacked struck on the Beirut southern area. So now they damaged. Death toll in Israeli strikes on Gaza Strip crosses fifty-two thousand. This is about the now Israel was attacked on the Gaza. So now Gaza, Gaza people totally fifty-two thousand members was died. Philippines and U S test air defense as China seizes reefs. Now this is about the now China is seizing the reefs and Philip, Philippines and U S was
Fast.
Philippines and U S was testing their air defense. Now sports page, the Mumbai Indians Juggernaut rolls on. This is about the yesterday match, M I versus M I versus L S G. M I was one, and in D C versus R C B, R C B was one.
Hazlewood and spinners restrict Capitals to one sixty-two. Now totally Capitals was did one sixty-two runs and this R C B scored that and won the match. Struggling Parag's Royals face an uphill task against Maridin Gill's Titan, Titans. Now this is about the today's match was between Rajasthan Royals and Gujarat and Gujarat Titans.
ఇరవై ఏళ్ళుగా కోమాలోనే సౌదీ యువరాజు. ఇదైతే ట్వంటీ ఫోర్ ఇయర్స్గా అయితే సౌదీ యువరాజు ఈ వ్యక్తి అయితే కోమాలో అయితే ఉంటు ఉన్నారు.
Saudi Arabia
ఇప్పుడు వస్తున్నారు పేజ్. విశాఖ కథ చెబు చెబుతారామి. ఇదైతే కొందరు వ్యక్తుల గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు చదువు పేజ్. సుదీర్ఘ కృషితో టాప్ ర్యాంకు. ఇదైతే సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ అయితే వచ్చాయి కదా, అందులో అయితే సాయి శివాని గారికి అయితే ఫస్ట్ ర్యాంక్ అయితే వచ్చింది.
Pathirana struggles with form and fitness have mirrored C S K slide. Now this is about the now totally in C S K team Pathirana and some only two or three members was playing. Nice. Mumbai City edges past Inter Kashi, enters last four. Rasmus Højlund ris- rescues a draw for Manchester United. Now in the match of Hazard and Manchester United match, in that the match was drawn because of Rasmus. C S T I A I F F's decision to award title to Churchill. This is about the football player Churchill.
విరబూసిన గులాబీ వనం. రాష్ట్రం నలుమూలల నుంచి తర తరలొచ్చిన పార్టీ శ్రేణులు. కాంగ్రెస్పై పదునైన విమర్శలు. సభ విజయవంతంతో భారాసలో హర్షాతిరేకాలు. ఇదైతే దేని గురించి అంటే నిన్నైతే ఎల్కతుర్తిలో అయితే ట్వంటీ ఫిఫ్త్ రజతోత్సవం అయితే జరిగింది కదా, ట్వంటీ ఫిఫ్త్ ఇయర్స్ అయితే జరిగింది బీఆర్ఎస్ పార్టీ అంటే పెట్టి.
Double joy for Uganda as Cheptegei and Telangana take the top honors. Now this is about the in the in the In the running, totally Uganda was in the se- first place, and in our and still the countries are trying to beat them. Spinners Pratika propel India to a big win over Sri Lanka. This is about the yesterday women's one day match, one day series. In that our India was one kind kind of a new reality for me. This is told by the tape tennis, the great tennis player Djokovic.
ఇప్పుడు బిజినెస్ పేజ్. పాకిస్తాన్ పరిణామాలపై అప్రమత్తత, అమెరికా టారిఫ్ వార్తలను గమనించాలి. ఎఫ్ఎంసీజీ షేర్లకు నష్టాలు, గురువారం మార్కెట్లకు మహారాష్ట్ర దినోత్సవం సెలవు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే పాకిస్తాన్ ఇంకా మన ఇండియా మీద అయితే ఇంకా విమర్శలు వార్స్ జరిగే అవకాశాలు కూడా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇందువల్ల అయితే కొంచెం మంచి అయితే వ్యవహరించాలి స్టాక్ మార్కెట్లో అని అయితే ఇచ్చారు ఇక్కడ. ఇంకా అయితే ఈ వీక్ గురువారంలో అయితే మార్కెట్కి అయితే హాలిడే, ఎందుకంటే అయితే మహారాష్ట్ర దినోత్సవాలు అయితే జరుపుకుంటున్నారు. టీవీఎస్లో షేర్ల వారసత్వ బదిలీ, కృత్రిమ మేధతో నైపుణ్యాలకు కొత్త రూపు. ఇదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అయితే కొత్త అయితే నైపుణ్యాలు అంటే స్కిల్స్ని అయితే పెంచుకునే అవకాశాలు ఉంటాయి ఎక్కువ అని అయితే ఇచ్చారు. ప్రతిభ పేజ్. సాగు తాగు అవసరాలకు సమృద్ధ నీటి వ్యవస్థలు. ఇదైతే కొన్ని projects like Sriram Sagar project గురించి, ఇదైతే కాకతీయ కెనాల్ గురించి అయితే ఇచ్చారు. ఇదైతే తెలంగాణ జియోగ్రఫీ గురించి అయితే ఇచ్చారు ఇక్కడైతే.
Mummy, Karni Sena attacks convoy of S P M P. Nine kill in Canada as man drives car into festival crowd. Now this is about the in a fest a car driver was ride his car to the festival crowd. So now the nine members was died in Canada.
Miss World ప్రచార లోగో ఖరారు. ఇదైతే మిస్ world competitions అయితే జరుగుతున్నాయి కదా, దానికోసం అయితే ఒక లోగోని అయితే తయారు చేశారు.
Mummy,
అరవై. ఇంకా.
Simulate simultaneous polls, J P C to meet with celebrities.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also India news paper.
And also news paper.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.